శివుడి అనుగ్రహం కొరకు ఇలా చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు 12 రాసులున్నాయి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏ రాశివారు ఏ మంత్రాన్ని జపించడం వలన శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శివ అనుగ్రహం కొరకు 12 రాసుల వారు ఈ క్రింది ఇచ్చిన మంత్రాన్ని జపిస్తే వారికి శివుడి అనుగ్రహం కలుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఏ రాశి వారు ఏ మంత్రాన్ని జపిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి అనగా అగ్నిరాశి. మేషరాశి వాళ్ళు శివునికి నీటితో అభిషేకం చేసిన తర్వాత ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. వృషభ రాశి. వృషభ రాశి అనగా భూమి రాశి. వృషభ రాశి వారు శివలింగానికి పాలతో అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 51 సార్లు జపించాలి. మిథున రాశి. మిథున రాశి అనగా వాయురాశి. మిథున రాశి వారు శివ అనుగ్రహం కొరకు కాస్త ఎక్కువగానే శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వీరు ఓం నమఃశివాయ కాలం మహాకాల కాలం కృపాలం ఓం నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో 108 సార్లు పూజిస్తూ పఠించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి అనగా జలరాశి. కర్కాటక రాశి వారు శివుడికి ఆవు పాలను నైవేద్యంగా సమర్పించి శివ చాలీసాను భక్తి శ్రద్ధలతో పఠిస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. సింహరాశి. సింహరాశి అనగా అగ్నిరాశి. సింహరాశి వారు పరమేశ్వరుడికి ఎరుపు రంగు పువ్వులతో భక్తి శ్రద్ధలతో పూజ చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. కన్యారాశి. కన్యారాశి అనగా భూరాశి. కన్యారాశి వారు శివుడి అనుగ్రహం కొరకు కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వీరు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఓం నమో శివాయ కాలం ఓం నమః అనే మంత్రాన్ని 108 సార్లు ఏమాత్రం కూడా తప్పులు లేకుండా పఠించాలి. తులారాశి వారు. తులారాశి అనగా వాయురాశి. తులారాశి వారు శివునికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనగా జలరాశి. వృశ్చిక రాశి వారు శివ పార్వతులను ఇద్దరినీ కలిపి భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాగే ఓం పార్వతి నాదాయ నమః అనే మంత్రాన్ని 51 సార్లు జపించాలి. ధనస్సు రాశి. ధనస్సు రాశి అనగా అగ్నిరాశి. ధనస్సు రాశి వారు శివపూజ తర్వాత తప్పనిసరిగా రుద్రాష్టకం స్తుతి చదవాలి. ముక్కంటికి జలాభిషేకం చేసేటప్పుడు ఓం అంగరేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగంపై నీరు పోయాలి. మకర రాశి. మకర రాశి అనగా భూరాశి. మకర రాశివారు శివలింగానికి లేదా శివుని విగ్రహానికి చందనం పూసాక భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఓం బమేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 51 సార్లు జపించాలి. కుంభరాశి. కుంభరాశి అనగా వాయురాశి. కుంభరాశి వారు శివునికి పాలు, పెరుగు, తేనెతో అభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. మీనరాశి. మీనరాశి అనగా జలరాశి. మీనరాశి వారు శివునికి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ శివాష్టకాన్ని 108 సార్లు జపించాలి. అదేవిధంగా ఏ రాశివారు ఏ దేవునికి తాంబూలం సమర్పించాలో అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహాలలో మార్పుల కారణంగా జాతక చక్రం మారుతూ ఉంటుంది. కొన్ని కొన్ని పరిహారాలు చేయడం వలన గ్రహదోష బాధలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం 12 రాసుల వారు ఏ దేవుడికి ఎటువంటి తాంబూలం ఇచ్చి పూజ చేస్తే వారి యొక్క బాధలు తీరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు తాంబూలంలో మామిడి పండును ఉండిచ్చి కుమారస్వామికి ఆ తాంబూలాన్ని నైవేద్యంగా పెట్టి మంగళవారం నాడు కుమారస్వామికి పూజ చేస్తే కష్టాలు బాధలు తొలగిపోతాయి. వృషభ రాశి వారు తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం నాడు రాహువును ప్రార్థిస్తే కష్టాలు తొలగిపోతాయి. మిథున రాశి వారు తమలపాకులో అరటిపండును ఉంచి బుధవారం నాడు తమకు ఇష్టమైన దేవతను పూజిస్తే కష్టాలు బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. కర్కాటక రాశి వారు తమలపాకులో దానిమ్మ నుంచి శుక్రవారం పూట కాళికామాతను పూజిస్తే కష్టాలు తొలగిపోతాయి. సింహరాశి వారు తమలపాకులో అరటిపండు ఉంచి గురువారం నాడు తమకు ఇష్టమైన దేవతామూర్తిని పూజిస్తే కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. కన్యారాశి వారు తమలపాకులో మిరియాలు ఉంచి గురువారం రోజున తమకు ఇష్టమైన దేవతను పూజిస్తే దుఃఖం దూరమవుతుంది. తులారాశి వారు తమలపాకులో లవంగం ఉంచి శుక్రవారం పూట తమకు ఇష్టమైన దేవతను పూజిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చిక రాశి వారు తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట తమకు ఇష్టమైన దేవతకు నైవేద్యం పెట్టి పూజిస్తే కష్టాలు బాధలు తొలగిపోతాయి.
ధనస్సు రాశి వారు తమలపాకులో కళాఖండ నుంచి గురువారం పూట తమకు ఇష్టమైన దేవతను పూజిస్తే సుఖ సంతోషాలు చేకూరుతాయి. మకర రాశి వారు తమలపాకులో బెల్లం ఉంచి శనివారం కాళికామాతను పూజిస్తే కష్టాలు బాధలు తీరి సుఖ సంతోషాలు చేకూరుతాయి. కుంభరాశివారు తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళికామాతను పూజించినట్లయితే కష్టాలు దుఃఖాలు తొలగిపోతాయి. మీనరాశివారు తమలపాకులో పంచదార నుంచి ఆదివారం నాడు తమకు ఇష్టమైన దేవతను పూజించినట్లయితే కష్టాలు పోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.